హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామకృష్ణ, హైకోర్టు ప్రాక్టీషనర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే కోర్టు ధిక్కరణ అంటే ఏమిటనేది ఈ అంశం ఈరోజు తెలుసుకుందాం. ఎందుకంటే చాలామందికి కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే ఏంటి, మా కంటెంప్ట్ నోటీస్ వచ్చిందండి, కంటెంప్ట్ నోటీస్ వచ్చింది, ఇప్పుడు మేము ఏం చేయాలి అనేది చాలామంది అడుగుతూ ఉన్నారు. సో అందుకోసమే మీ అవగాహన కోసం ఒక చిన్న వీడియో చేయాలనిపించి చేస్తున్నాం. అయితే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే అందులోనే ఉంది కోర్టు ధిక్కరణ. మనకి మామూలుగా ఈ న్యాయస్థానాలు అనేవి మూడు అంశ మూడు దశలుగా పనిచేస్తుంటాయి. అందులో ఒకటి దేశానికి దేశ దీనిలో సుప్రీంకోర్టు, తర్వాత రాష్ట్ర స్థాయిలో హైకోర్టు, తర్వాత క్రింది కోర్టులు క్రింది జిల్లాలకు సంబంధించి జిల్లా కోర్టులు, సబార్డినేట్ కోర్ట్స్ ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి. ఇప్పుడు కోర్టు ధిక్కరణ అంటే ఏమిటంటే, ఏదైనా ఒక కోర్టు తానిచ్చినటువంటి తీర్పుని అమలు పరచకపోయినట్లయితే దానిని కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటారు. ఇవి రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి సివిల్ కంటెంప్ట్, క్రిమినల్ కంటెంప్ట్. ఈ సివిల్ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనేది వచ్చేసి ఏదైనా ఒక సివిల్ దావాకి సంబంధించి ఏదైనా ఒక కోర్టు ఆర్డర్ కానీ ఇచ్చినట్లయితే ఆ ఆర్డర్ని అమలు చేయనప్పుడు ఏ శాఖ అయితే ఆ ఆర్డర్ని అమలు చేయట్లేదో ఆ శాఖ పైన మనం కోర్టు ధిక్కరణ అనేటువంటి కేసుని వేయడం జరుగుతుంది. దాన్ని ఏమంటామంటే మనం కోర్టు ధిక్కరణ కేసు అని అంటాం. ఇక్కడ ఇంకోటి చాలామందికి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకు ఒక చిన్న ఉదాహరణకు ఒక కోర్టు పలానా ఎంఆర్ఓ గారికి డై హైకోర్టు పలానా ఎంఆర్ఓ గారికి మీరు ఎక్స్ అనే అతనికి పాస్బుక్ ఇవ్వండి మూడు నెలల్లో అని అంది. అప్పుడు ఈ ఎంఆర్ఓ గారు కానీ అతనికి మూడు నెలల్లోపు కానీ పాస్బుక్ ఇవ్వనట్లయితే అప్పుడు అతను కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసుకోవచ్చు. ఎందుకు? కోర్టు ఒక సమయం పెట్టింది, ఆ సమయంలోపు ఆ వ్యక్తి, ఆ పర్టికులర్ వ్యక్తి అతను పని చేయలేదు. సో కాబట్టి దాన్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అంటాం. ఇలా ఏదైనా సరే ఆ కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్లకు సంబంధించి వాళ్ళు చేయకపోతే సివిల్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అయింది. అట్లా క్రిమినల్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఏంటంటే, ఏదైనా క్రిమినల్ విషయానికి సంబంధించి ఇచ్చినటువంటి కోర్టు ఆర్డర్ని వాళ్ళు అమలు పరచకపోతే సేమ్ అదేవిధంగా క్రిమినల్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అంటాం. ఉదాహరణకు దీనికి ఇంకొక స్టెప్ ఎక్కి ఏంటంటే, ఉదాహరణ ఏదైనా కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చిందనుకోండి, ఆ కేసుకు సంబంధించి మీరు ఆ ఆర్డర్ అలా ఇవ్వడం తప్పు, అలా ఇవ్వకూడదు, ఏదైనా అలా మీరు కానీ ఆ ఆర్డర్ని మాడిఫై చేసి కానీ లేదు తిడుతూ కానీ ఏదైనా పెట్టినట్టయితే అది కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అయింది, క్రిమినల్ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అయింది. సో మీకు ఇప్పుడు అర్థమైంది కదా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే ఏంటో. అట్లా ఇంకో చిన్న విషయం ఏంటంటే, ఏదైనా ఒక కోర్టు కానీ అందులో టైం పెట్టకుండా ఆర్డర్ కానీ ఇచ్చినట్లయితే కొన్ని విష కొన్ని కేసుల్లో మీరు ఈ మూడు నెలల్లో మీరు ఆ పని చేయండి లేదా ఈ పని మీరు చేయండి అని టైం పెట్టదు. అలాంటప్పుడు మీకు ఏం చేసుకోవచ్చు అంటే మీకు వైలేషన్ జరిగిన కాడ నుంచి వన్ ఇయర్ లోపు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసుకోవచ్చు. ఉదాహరణకు ఇందాకడే చెప్పుకున్నాం, మూడు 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 నెలల్లో అతనికి పాస్బుక్ ఇవ్వమని ఎంఆర్ఓ గారికి డైరెక్షన్ ఇచ్చింది. అతను మూడు వార మూడు నెలల్లో చేయలేదు. ఇప్పుడు ఇతను ఏం చేయాలి? ఇతను మర్చిపోయాడు, నాలుగో నెలలో కేసు వేయలా, ఐదో నెలలో వేసా, ఐదో నెలలోనూ ఇలా, ఆరో నెలలో కేసు వేయొచ్చా లేదా అనేది వీళ్ళకు ఉన్నటువంటి డౌట్. ఎందుకంటే మూడు నెలల తర్వాత ఇవ్వలేదు కాబట్టి మూడు నెలల దాటగానే కేసు వేయాలేమని అనుకుంటారు. అలా కాదండి, సంవత్సరం లోపు మీకు వైలేషన్ జరిగిన కాడ నుంచి వన్ ఇయర్ వరకు పీరియడ్ ఉంటుంది. ఆ విన్ వన్ ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా సరే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనేది మీరు వేసుకోవచ్చు. సో ఇదే అండి కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్, కోర్టు దిక్కరణ అంటే ఏంటనేది ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారనుకుంటున్నాను. అలాగే మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై హింద్.